అమృత ప్రణయ్ ఫేక్ ప్రమోషన్స్ చేస్తుంది అంటూ సోషల్ మీడియాలో అయితే ఒక వార్త వైరల్గా మారింది. అయితే అమృత ప్రణయ్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అమృత ప్రణయ్ అంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా తనకి ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. దాని తర్వాత కులాంతర వివాహం చేసుకొని భర్త ప్రణయ్ మరణం తర్వాత మరింతగా యాక్టివ్గా మారిపోయింది అమృత ప్రణయ్.
తన
అయితే అమృత ప్రణయ్ యూట్యూబ్లో అయితే చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ని తన సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేసుకుంటూ వచ్చింది. దాని తర్వాత తన కొడుకుతో ఉన్న బెస్ట్ మూమెంట్స్ని కూడా షేర్ చేసుకుంటూ వస్తూ ఉంది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్తో ఉండడంతో పాటు ఇక హర్షిత్ కార్తిక్తో కూడా క్లోజ్గా ఉన్నట్టు కొన్ని ఫొటోస్ అయితే వీడియోస్ని షేర్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు హెచ్ క్లినిక్కి సంబంధించిన కొన్ని ప్రమోషన్స్ చేసిన సంగతి తెలిసిందే.
హెచ్కే.
అయితే ఇవి ఫేక్ ప్రమోషన్స్ అని, ఈ ప్రమోషన్స్ మీద ఎంతమంది యూట్యూబర్స్ ఎన్ని తిట్టినా కూడా తను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదని, ఒక వీడియో కూడా పం చేయడం లేదని అంటూ చాలామంది అభిమానులు అయితే చెప్పుకొస్తూ ఉన్నారు. మరి దీని మీద అమృత ప్రణయ్ ఎలా రియాక్ట్ అవుతుంది, రియాక్ట్ అయ్యాక తను ఏమైనా వీడియోస్ షేర్ చేసుకుంటూ వస్తుందా అంటూ చాలామంది అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో చూ-